నేను నా భర్త ఒకటేసారి తీసుకుంటామక్క, నేను తీసుకుంటానంటే నా భర్త నేను కూడా తీసుకుందాం, ఇద్దరం ఒకటేసారి తీసుకుందామని ఆపేస్తున్నాడక్క. కాబట్టి మేము ఇద్దరం ఒకటేసారి తీసుకుంటాం, నా భర్త మారిన తర్వాత నేను తీసుకుంటానక్క అని ఎన్నోసార్లు మాకు చెప్పింది. సర్లేని మేము వదిలేసాం. ఒకరోజు ఆమెనే వచ్చి అక్క నేను బాప్తీసం తీసుకుంటానని చెప్పింది. సర్లే అని మేము డేట్ ఇచ్చి మేము పేరు రాసుకొని మేము ఆమె కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే ఆమెకు ఫోన్ చేసాం, బాప్తీసానికి మేము తీయడానికి వెళ్తూ ఉన్నప్పుడు ఫోన్ చేసాం, అమ్మ బాప్తీసానికి అందరు సిద్ధపడారు, మేము వెళ్తున్నాం రా అని చెప్తే వాళ్ళ భర్త అన్నాడంట, నువ్వు ఇప్పుడు తీసుకోవద్దు, ఇద్దరం ఒకటేసారి తీసుకుందామని వాళ్ళ భర్త బలవంతము చేస్తే వాళ్ళ భర్త మాట విని ఆమె బాప్తీసము తీసుకోకుండా వెనకంజేసింది. వెనకంజ వేయగానే అలా అలా జరిగిన తర్వాత 2 నెలల తర్వాత ఒక వార్త వచ్చింది. వాళ్ళు కోడుమూరికి వాళ్ళ బిడ్డను చూడడానికి ప్రయాణమే వెళుతున్న సమయములో, వెళ్ళి చూసొస్తున్న సమయములో ఆటో పెద్ద లారీ కొట్టి అక్కడికక్కడే భర్త చచ్చిపోయాడు. వాళ్ళ భార్య ముక్కులో నుండి నోట్లో నుండి రక్తం వచ్చి కోమలోకి వెళ్ళిపోయి ఆసుపత్రిలో 3 రోజులుండి అక్కడ ఆమె చచ్చిపోయింది. ఇద్దరు భార్య భర్తలు చచ్చిపోయారు. ఇద్దరు భార్య భర్తలు చచ్చిపోయారు. పిల్లలు అనాథలైపోయారు. జ్ఞాపకార్థ కూడిక రోజు వెళితే వాళ్ళ బంధువులు ఏడుస్తూ ఉన్నారు, పిల్లలు ఏడుస్తూ ఉన్నారు. మా తల్లి లేదు, తండ్రి లేడు, ఎవరో ఒకరు ఉంటే మాకు బాగుంటుండే. చిన్న పిల్లలు, ఆ పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, మా నాన్న చచ్చిపోయాడు, మా అమ్మ చచ్చిపోయింది, మాకు ఎవరు దిక్కు లేరు అని చిన్న పిల్లలు ఏడుస్తూ ఉంటే ఓదార్చడానికి ఎలా ఓదార్చాలో మాకు అర్థం కావట్లేదు. అందుకే అక్కతో ఉన్నాం, అక్క నువ్వు మారు, నువ్వు బాప్తీసం తీసుకో, తర్వాత మీ భర్త తీసుకుంటాడు, నువ్వు నీ భర్త కొరకు ఎదురు చూడొద్దక్క, దినములు చెడ్డవిగా ఉన్నాయి, ఏ క్షణం ఏమి జరుగుతుందో తెలియదు, మనం పువ్వు లాంటి వారం అక్క, అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటి వారం అక్క, నిజముగా ఏ క్షణం ఏమి జరుగుతుందో తెలియదు, నువ్వు మారు మనసు కలిగి బాప్తీసం తీసుకో. కానీ మేము ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. వినకుండగా హఠాత్తుగా మరణించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ నిజముగా బైబిల్లో ఒక మాట ఉంది. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 29వ అధ్యాయము మొదటి వాక్యము.
ఎన్నిసార్లు గద్దించినను
ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండానే హఠాత్తుగా నాశనం అయిపోతారంట.
లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును.
చూసారా బైబిల్లో ఏమని ఉంది? ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే హఠాత్తుగా మరణం వస్తుందట, హఠాత్తుగా నాశనం వస్తుందంట. ఈ తల్లికి మేము ఎన్నోసార్లు చెప్పాము, ఆ తల్లి మా మాట పెడచోబెట్టి వాళ్ళ భర్త మాట విని ఆ వాళ్ళ భర్త మాట విని ఆమె వెనకంజ వేసి బాప్తీసము తీసుకోకుండానే చనిపోయింది. అందుకే దేవుని నమ్ముకొని బాప్తీసము తీసుకొని తీసుకోకుండా మరణిస్తే వారు అగ్నిగుండానికి వెళ్తారని బైబిల్ చెప్తా ఉంది. అందుకే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాము. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం మొదటి వాక్యము.
దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు, నాకు సంతోషము లేదని, నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు,
దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు సంతోషము లేదని తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకమునిపే, వాన వెలిసిన తర్వాత, మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత, మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే, నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నిజముగా దుర్దినాలు రాకమునిపే, మరణ దినాలు రాకమునిపే, మనకు నాశనము రాకమునిపే, రెండవ రాకడ రాకమునిపే మనము సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. మనల్ని సృష్టించిన సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని నిజముగా దేవుడు, నిజమైన దేవుడు, ఆయనే జీవము కలిగిన దేవుడు, ఆయనే జీవము మార్గము సత్యమై ఉన్నాడు, ఆయన ద్వారా తప్ప నేను పరలోక రాజ్యానికి వెళ్ళను అని మనము దేవుని వాక్యాన్ని పట్టుకొని మనము నమ్మి బాప్తీసము తీసుకొని రాకడకు రాజ్యానికి మనము సిద్ధపడినట్లయితే దేవుడు మధ్యాకాశములోనికి వచ్చినప్పుడు నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు, నీ భర్త, నీ భార్య మహిమ శరీరముతో రెప్పపాటున ప్రభుని ఎదుర్కొని ఆయన పరలోక రాజ్యానికి మనమందరము వెళ్ళిపోవాలి. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అందుకే బాప్తీసము తీసుకోవాలి, నమ్మి బాప్తీసము తీసుకోవాలి. ఆయనే నిజమైన దేవుడు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ యేసే నిజమైన దేవుడని నమ్మాలి, ఆయనే జీవము గల దేవుడని నమ్మాలి, ఆయన ద్వారానే మాకు రక్షణని నమ్మాలి, ఆయన ద్వారానే పరలోక రాజ్యమని నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యము. నమ్ము, దేవుని మహిమను చూస్తావని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మీ పిల్లలు మారలేదా? మీ పిల్లలు బాప్తీసము తీసుకోలేదా? మీ భర్త బాప్తీసము తీసుకోలేదా? మీ బంధువులు బాప్తీసము తీసుకోలేదా? అయితే ఎప్పుడు ఏ క్షణమున ఏమి జరుగుతుందో తెలీదు. ఈ రాత్రి వాక్యం విన్న మీరందరూ కూడా బాప్తీసము తీసుకొని వారు ఎవరైనా ఉంటే ఈ వాక్యాన్ని పట్టుకొని మీరు ప్రార్థన చేసుకొని బాప్తీసము తీసుకోండి. దేవుడు మిమ్మల్ని పరలోక రాజ్యానికి తీసుకొని పోతాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా.
నమ్మి బాప్తీసము తీసుకున్నవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. దేవుని బాప్తీసము తీసుకునని మేధావులైనా, బాప్తీసము తీసుకునని ధనవంతులైనా, బాప్తీసము తీసుకునని బలవంతులైనా, బాప్తీసము తీసుకునని ప్రధానమంత్రి అయినా, బాప్తీసము తీసుకునని ఎమ్మెల్యేలైనా, బాప్తీసము తీసుకునని రాజకీయ నాయకులైనా, బాప్తీసము తీసుకునని జ్ఞానవంతులైన, పండితులైన, శాస్త్రవేత్తలైన ఎవరైనా సరే బాప్తీసము తీసుకునని వాడు అగ్నిగుండానికి వెళ్ళిపోతాడు. బాప్తీసము తీసుకున్నవాడు పరలోకానికి వెళ్ళిపోతాడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అందుకే నా పిల్లలకు బాప్తీసం ఇప్పియాలి, నా భర్తకు బాప్తీసం ఇప్పియాలని ప్రార్థన చేసుకోవాలి. ఒక అమ్మమ్మ చర్చికి వస్తుంది, 25 ఏళ్ళు ఉన్నాయి ఆమెకి. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇద్దరు మగ పిల్లలే ఉన్నారు. ఆ తల్లికి మేము ఎన్నోసార్లు చెప్పాము బాప్తీసం తీసుకోమని చెప్పి, ఎన్నోసార్లు చెప్పాము, చెప్పినా వినలేదు. ఆమెకు భయంకరమైన రోగం వచ్చింది. రోగం వచ్చినప్పుడు ఇదిగో నువ్వు బాప్తీసము తీసుకో, తీసుకుంటే దేవుడు కార్యము చేస్తాడు, నువ్వు బ్రతికిన దేవుని కొరకే, చచ్చిపోయిన దేవుని కొరకు నువ్వు ఒకటి బాప్తీసము తీసుకో, బాప్తీసం తీసుకో, నువ్వు చనిపోయిన దేవుని రాజ్యములో ఉంటావు. ఇదిగో నువ్వు బాప్తీసం తీసుకుని బ్రతికిన నువ్వు దేవుని కొరకు ఉంటావమ్మా, సాక్షిగా ఉంటావమ్మా అని మేము ఎన్నోసార్లు చెప్తే ఆ తల్లి వినకుండగా అలానే ఉంది. రోగముతో అలాగనే కుమిలి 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 చనిపోయింది. ఇద్దరు పిల్లలు అనాథలైపోయారు. ఎందుకు ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడి రాత్రి మాట్లాడుతున్నాడంటే, మనము రక్షించబడకుండగా, మనం బాప్తీసము మీరు బాప్తీసము తీసుకోకుండగా మీరు చనిపోవుట, నరకానికి వెళ్ళిపోవుట ఆ దేవునికి ఇష్టం లేదు కనుక, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవునికి ఇష్టం లేదు కనుక, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్న దేవునికి ఇష్టం లేదు కనుక, తల్లి తన బిడ్డలు మరిచిన నిన్ను మరవని దేవునికి ఇష్టం లేదు కనుక, ఈ రోజు రాత్రి ప్రభు అంటున్నాడు, నువ్వు నమ్మి బాప్తీసము తీసుకో, నువ్వు నమ్మి బాప్తీసము తీసుకో, నీకు పరలోక రాజ్యం ఉంటుంది బిడ్డ. కొండంత ఆశలు కలిగి పుట్టిన నాటి నుండి ఈనాటి వరకు నిన్ను పెంచి పెద్దగా చేశాను, నీకు ఆరోగ్యం ఇచ్చాను, నిన్ను బ్రతికించాను, నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే కారణం నేనే అని దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం బ్రతికి ఉన్నామంటే కేవలము దేవుని కృప మాత్రమే. అందుకే దేవుని వాక్యానికి భయపడాలి, దేవునికి భయపడాలి. దేవునికి భయపడకుండా ఇష్టానుసారముగా జీవించేవారు చాలా మంది ఉన్నారు. అందుకే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాము. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనాన్ని.
అధికముగా దుర్మార్గము పనులు చేయకుము,
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నువ్వెలా చనిపోతావు?
బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవెలా చనిపోదువు?
దేవుడు అంటూ ఉన్నాడు ఈ రాత్రి, అధికముగా దుర్మార్గము పనులు చేయొద్దు.
బుద్ధిహీనముగా నడుచుకోవద్దు. ఎన్నిసార్లు దేవుని వాక్యము హెచ్చరిస్తున్నా, ఎన్నిసార్లు దేవుని వాక్యము నిన్ను దర్శిస్తున్నా, ఎన్నిసార్లు దేవుని వాక్యం నిన్ను గోజాడుతూ ఉన్నా, నువ్వు మాత్రము దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ బుద్ధిహీనముగా తిరిగి నువ్వు జీవించినట్లయితే నువ్వు కాలానికి ముందుగా మరణిస్తావని ఈ రాత్రి ప్రభు చెబుతూ ఉన్నాడు. అందుకే దేవునికి భయపడి, దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుడు నా కొరకు గత 2000 సంవత్సరాల క్రితము తన పరిశుద్ధమైన రక్తాన్ని నా కొరకు ధారపోశాడు. నడినెత్తుండి అరికాలు వరకు ఎన్నో భయంకరమైనటువంటి గాయములు నా కొరకే ఆయన పొందాడు. ముఖంపై ఉమ్మించుకున్నాడు. మోయలేని భారమైన సిలువ నా కొరకు మోసాడు. దేవుడు నిజముగా నన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడని దేవునికి భయపడి, దేవుని వాక్యానికి లోబడి, నువ్వు నీ పాపాన్ని విడిచిపెట్టి, నీ బుద్ధిహీనతను విడిచిపెట్టి, నీకు దేవునికి విరోధమైనటువంటి జీవితమును విడిచిపెట్టి, ఈ రోజే నీ దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే, ఈ రోజు రాత్రే నేను బాప్తిసము తీసుకుంటానయ్యా, నా పాపాన్ని నేను ఒప్పుకుంటున్నానయ్యా అని పశ్చాత్తాపడి కన్నీళ్లు విడవగలిగినట్లయితే, దేవుడు నీ పాపాలను క్షమించి నీకు రక్షణ దయచేసి నిన్ను పరలోక రాజ్యానికి తీసుకుపోయే దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాము. దేవుడు నిజముగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. తల్లి తన బిడ్డలు మరిచిన నేను నిన్ను మరవనంటూ ఉన్నాడు. నిజముగా ఈనాడు తల్లి ప్రేమ కరువైపోయింది పిల్లలకి. ఒకేమనంట భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.